నర్మదా, ప్రేమ వల్లి వాళ్ళ నాన్న వేసుకున్న కోటు మీద ఉన్న అడ్రస్ చూసి ఆ షాపు వెతుక్కుంటూ అయితే ఒక దగ్గరికి వస్తారు. అక్కడికి రాగానే ఆ షాప్ పేరైతే కనిపిస్తూ ఉంటుంది. ప్రేమ, ఇది షాపు కాదు, ఇది రెంట్కి ఇచ్చే షాపు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అవునక్క, మనం చూసింది నిజమే, ఇది రెంట్కి ఇస్తారు ఇక్కడ, అంటే వాళ్ళు రెంట్కి తెచ్చుకున్నట్టున్నారు, అందుకే వాళ్ళ షాపు లోగో వేసినట్టున్నారు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. సరే పద ప్రేమ, లోపల వెళ్ళి మనం కనుక్కుందామని చెప్పనైతే ఇద్దరు లోపలికి వెళ్తారు. సార్ ఇది మీ షాపా అంటే షాపు అవునండి, ఇది రెంట్ కాస్ట్యూమ్స్ మేము ఇస్తూ ఉంటాము అని చెప్పనైతే అంటూ ఉంటాడు. అయితే మాకు చిన్న డౌట్ ఉంది, మీరు చెప్పగలరా అని చెప్పనైతే ప్రేమ అంటుంది. చెప్పండి మేడం అనగానే ఈ షాపు వల్లి వాళ్ళ నాన్న వేసుకున్న డ్రెస్ చూపించి ఇది మీదేనా అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో అతను అవునండి, ఇది మా షాపు అడ్రస్సేనండి, మేము కాస్ట్యూమ్స్ ఇచ్చినప్పుడు మారిపోతాయని మా షాపు లోగో అనేది మేము ఒక షూట్స్ పైన వేస్తూ ఉంటామని చెప్పగానే ఇతను మీకు తెలుసా అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. అవునండి, ఇతను కొన్ని రోజుల ముందు మా దగ్గర కోట్స్ అనేవి రెంట్కి తీసుకున్నాడు, ఇంతవరకు అవి ఇవ్వలేదు, వాటికి డబ్బులు ఇవ్వలేదని చెప్పగానే నర్మదా ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక బయటికి వచ్చి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. అవునక్క, వీళ్ళు ఏదో ప్లాన్ వేసి స్కెచ్ వేసే మన ఇంటికి వచ్చినట్టున్నారు. వాళ్ళు కోటీశ్వర్లు అన్నారు కదా, కోటీశ్వర్లు అయినప్పుడు ఇలాంటివి రెంట్కి ఎందుకు తీసుకుంటారు? దీంట్లో ఏదో ఉందక్క, దీని గురించి మనము పూర్తిగా ఆలోచించాలి, లేదంటే ఇంకా ఏమేం చేస్తారో ఏమో అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటారు. అక్క మనకి ఇప్పుడు అన్నీ తెలిసాయి కదా, మనం ఇంట్లోకి వెళ్ళి చెప్దామా అని చెప్పనైతే ప్రేమ అనగానే లేదు లేదు అని చెప్పనైతే నర్మద అంటూ ఉంటుంది. మనం తొందరపడి మనము బయటపడకూడదు, పూర్తిగా అంతా తెలిసాకే మనం ఇంట్లో నిరూపించాలి అని ప్రేమతో అంటూ ఉంటుంది. అవునక్క, లేకపోతే ఆ వల్లి మళ్ళీ మనల్ని గేమ్ ప్లే చేస్తుంది అని చెప్పని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ అమ్మ మన అంతా మాది ఫైనాన్షియల్ అని చెప్పింది కదా, అదంతా నా చూడ అబద్ధం అనిపిస్తుంది అని చెప్పనైతే ప్రేమ నర్మదాతో అంటూ ఉంటుంది.